హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. రెగ్యులర్ వ్లాగ్స్ పెట్టక చాలా రోజులు అయిపోయింది కదా. ఊరు వెళ్ళడము, వచ్చిన తర్వాత కొంచెం అక్కడున్న హీట్కి, ఖమ్మంలో వేడికి, జర్నీకి కొంచెం అందులోనూ చాలామందికి బయట జ్వరాలు, జలుబులు, దగ్గు, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ వస్తూ ఉన్నాయి కదా. కొంచెం అలసిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకే నేను వ్లాగ్స్ కూడా ఏమీ షూట్ చేయలేదు. మామూలుగా ఇంతకుముందు ఉన్నవే పెట్టేశాను, ఖమ్మంలో చేసినవే అవే ఒక్కొక్క వీడియో అయితే పెట్టాను అనమాట. మామూలుగా అన్ని ఛానల్స్లో కూడా వీడియోస్ అయితే సరిగ్గా రావట్లేదు. కొంచెం ఒంట్లో బాగాలే కదా, అసలే బాగాలేనప్పుడు ఇంకా ఎక్కువ అలసిపోయామనుకోండి, మామూలుగానే ఒంట్లో బాగాలేనప్పుడు ఇంకా ఎక్కువ అలసిపోయి అలాగే మొండి చేసామనుకోండి ఇంకా ఎక్కువ నీరసం వచ్చేస్తుంది అనమాట. అసలు ఇంకా అప్పటికే మంచాన పడాల్సి వస్తుంది. అందుకే రెండు రోజులు రెస్ట్ తీసుకున్నాము. అయినా సరే ఇంకా సెట్ అవ్వలేదు. మరి అక్కడ హీట్కో లేకపోతే ఆల్రెడీ ఉన్న వాతావరణానికో అందరికి అలాగే ఉంది కదా. ఈరోజు కూడా అస్సలు నాకు లేవాలనిపించలేదు. సెవెన్ ఓ క్లాక్ హాలిడేస్ అయినా ఈరోజు పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళలేదనమాట. ఎందుకంటే టూ డేస్ ముందు నుంచే కొంచెం మేము ఊర్లో లేము కదా, హాలిడేస్ వచ్చాయి. మండే కూడా దీవెన వాళ్ళకి పాపం ఒక ఎగ్జామ్ మిస్ అయింది, అయితే నిన్న రాశారనమాట. ప్రిన్సిపల్ సార్ చెప్తే, ఎందుకంటే వీళ్ళకి పర్మిషన్ ఉంది కాబట్టి ఎగ్జామ్ అయితే రాపించేశారు. ఇంకా దేంట్లో పార్టిసిపేట్ చేయలేదు. మార్నింగ్ కూడా నాకు కూడా లేచి అంత అంత కొంచెం మార్నింగ్ వెళ్ళాలి కదా రెగ్యులర్ కంటే కూడాను. అలాగే మా వారు కూడా ఈరోజు బయటికి వెళ్తున్నారనమాట. అందుకనే ఇంత ఇంత పిండి ఇంత చట్నీ ఎందుకు చేస్తున్నారని డౌట్ రావచ్చు. ఇవి వన్ కేజీ టమాటో చట్నీ, ఇంకా నెక్స్ట్ గోధుమ పిండి కూడా వచ్చేసి వన్ కేజీ అయితే మిక్స్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. గిరి ప్రదక్షిణకి వెళ్తున్నారు. మనకి అరుణాచలం గిరి ప్రదక్షిణ ఉంది కదా, అక్కడికైతే వెళ్తున్నారనమాట. ఎప్పటి నుంచో అనుకున్నారు. ఫ్యామిలీ అంతా ఏం వెళ్ళట్లేదు. మా వారు, చందనయ్య, శ్రీను వీళ్ళ ముగ్గురే ఫస్ట్ అయితే వెళ్తున్నారు. అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చూసేసి వచ్చిన తర్వాత మమ్మల్ని తీసుకెళ్తారంట. అందుకే ఈరోజు స్టార్ట్ అవుతున్నారు. మధ్యలో తినడానికి బ్రేక్ఫాస్ట్ కానీ బయట తింటే మళ్ళీ అందులోనే కొంచెం బాగోదు కదా. ఇది కూడా కొంచెం ఆయిల్ ఫుడ్డే కానీ కాకపోతే కొంచెం ఇంట్లోదైతే కొంచెం బెటర్ కదా అనేసి ఫ్రెష్గా ఉంటుంది కదా. అందువల్ల ఇంకా అన్నయ్య వాళ్ళేమో రైస్ కర్రీ ఏదో చేస్తున్నారంట. నేనేమో పూరి చేశాను. మామూలుగానే పూరి పిండి కలపడం నాకు చేతులు నొప్పి, అందులోనూ అసలు ఓపిక లేదు. ఇంకా అలాగే మొండిగా లేచేసి పూరి అయితే చేసేసాను. టమాటో చట్నీ కూడా చేశాను. వాయిస్ కూడా అంత రావట్లేదు, కొంచెం నీరసంగా అనిపిస్తుంది, పడుకోవాలనిపిస్తుంది. అందరికి అలాగే అనిపిస్తుంది అంటే సీజనే అలా ఉందనుకుంటాను. ఎప్పుడు చూసినా రెస్ట్ తీసుకోవాలి, నిద్ర వచ్చినట్టుగా మత్తుగా అనిపిస్తూ ఉంటుంది, అనిపిస్తుంది కూడా. ఇంకా తప్పదు కాబట్టి ఈరోజైతే లేచాము. ఇంకా బయటికి వెళ్ళేసి టమాటోస్ పచ్చిమిర్చి అయితే తీసుకొచ్చారనమాట. ఈ లోపు నేను పిండి తడిపేసి పెట్టేశాను. టమాటో కూడా సపరేట్గా వేరే వేరే గిన్నెలో, మామూలుగా అయితే తొందరగా అవ్వాలని లేకపోతే మిర్చి వేయించేసి దాంట్లో టమాటో వేసేదాన్ని. ఇప్పుడు కొంచెం తొందరగా అవ్వాలని పచ్చిమిర్చి అను టమాటోస్ అయితే సపరేట్ సపరేట్గా ఫ్రై చేసి ఉడకబెట్టేసాను అనమాట. ఈలో పిండి కూడా కలిపి పెట్టేశాను. ఇంకా పూరి కూడా ఇద్దరం మెసలైతే కాదు కాబట్టి కిచెన్లో, అందులో మా వారు ఇంకా బ్యాగ్ సర్దుకోవడం ఆ పనిలో ఉన్నారు. ఇంకా నేను ఒక్కదాన్నే చేసేసుకున్నాను. ఈ పూరి కానీ చట్నీ ఇవన్నీ చేసేసాను, టీ పెట్టేశాను. అదే మీరు ఎవరైనా వెళ్ళారా అరుణాచలం గిరి ప్రదక్షిణకి, ఎలా ఉంటుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నారు, ఇప్పటికైతే కుదిరిందనమాట. అందులో ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇవాళ వెళ్తే రేపు నైట్ కల్లా వచ్చేస్తారు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే నైట్ మళ్ళీ నైట్ అవుతుంది. స్కూల్స్ లేవు కదా, దింపడం తీసుకురావడం కొంచెం ఆ ఇబ్బంది అయితే ఏముండదు. ఇంక ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇంకా పాలు పెరుగు ఇంట్లో కావాల్సినవన్నీ కూడా ఎప్పుడూ ఉంటాయి. ఏదైనా సడన్గా అవసరం ఉన్నా సరే ఇంకా హాలిడేస్ కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. టైంకి లేకపోయినా పెద్దగా ఇది ఉండదు. అందుకనేసి హాలిడేస్ టైంలో వెళ్తున్నారనమాట. మామూలుగా అయితే మేము దసరా ఆ టైంలో వెళ్దాం అనుకున్నాము, కాకపోతే ఒక వన్ మంత్ ముందే వెళ్తున్నారు. ఖమ్మంలో ఉన్నప్పుడు వెళ్ళాల్సింది యాక్చువల్గా, ఖమ్మంలో ఉన్నప్పుడే వెళ్దాం అనుకున్నాం, కాకపోతే కుదరలేదంటే టైం రావాలి కదా దేనికైనా. మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేము, మనకి ఎప్పుడైతే దేవుడు రమ్మని చెప్తాడో అప్పుడే వెళ్ళగలం దేనికైనా సరే. తిరుపతి కూడా మా అమ్మ మా చెల్లి వాళ్ళు చాలాసార్లు వెళ్ళారు. మ్యారేజ్ అయినా మ్యారేజ్ అయినాక వెళ్ళారు, అవ్వక ముందుకు వెళ్ళారు. నేను మాత్రం మొన్న వెళ్ళడమే అనమాట, first time one year two years back. ఇంకా కాణిపాక, తిరుపతి, విజయవాడ ఇవన్నీ మొన్న మొన్న చూడడమే. మామూలుగా మనకి ఇటు సైడు తెలంగాణ సైడు ఉన్న వరంగల్, భద్రకాళేమో ఇవన్నీ అయితే చూసేసాను. ఇంకోటి ఏంటంటే ఇంకోటి సమ్మక్క సారక్క మేడారం జాతర ఇంతవరకు చూడలేదనమాట. ఎందుకో టైం అసలు రాలేదు. చెప్తున్నా, ముందే చెప్పాను కదా, మనం అనుకుంటే వెళ్ళము, ఆ దేవుడు పిలిస్తేనే వెళ్ళాలనుకుంటే వెళ్తాము. ఇన్ని సంవత్సరాలు కుదిరింది. నెక్స్ట్ ఇంక ఇది కూడా ఎప్పుడు అవుతుందో చూడాలి. ఇది ఫోర్టీన్ కిలోమీటర్స్ మనం కొండ చుట్టే తిరిగేసి లోపలికి వెళ్ళాలి అని అన్నారు. అంటే కొంచెం అంటే చూసాం అనమాట, తెలిసిన వాళ్ళని, మాకు తెలిసిన అంకుల్ వాళ్ళని అడిగే ఇన్ఫర్మేషన్ అయితే అంటే సేమ్ ఉందన్నమాట. మామూలు యూట్యూబ్లో వీడియోస్ చూసినా ఎలా వెళ్ళాలి ఏంటి అనేది వాళ్ళు అలాగే చెప్పారు, అంకుల్ కూడా అలాగే చెప్పారు. అంటే పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు, ఈజీగానే ఉంటుంది. అంటే కొత్త ప్లేస్ కదా, కొంచెం తెలుసుకుంటే ఒక ఐడియా ఉంటుంది అనేసి అలాగా చాలా బాగుంటుందంట. మీరు కూడా వెళ్ళడానికి ట్రై చేయండి అనుకోండి. ప్రస్తుతానికైతే నాకు చట్నీ అయితే ఫ్యాన్ కింద పెట్టేశాను. మిరపకాయలు టమాటాలు తొందరగా చల్లారితే మిక్సీ వేయచ్చని, రోట్లో చేసేంత ఓపిక కూడా లేదు. చూడండి నా ఫేస్ అంతా డల్గా అయిపోయి ఇంకా చెమటలు, వేడి, ఫుల్ ఎండాకాలం కంటే ఘోరంగా కొడుతుంది. హైదరాబాద్లో కూడా ఫుల్ ఉబ్బదీస్తుంది అనమాట. మళ్ళీ ఏసీలు కూలర్లు ఆన్ చేస్తున్నారు, అలా ఉంటుంది. మొత్తానికైతే ఇంకా చెమట నించోలేకపోయాను. మెయిన్ కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసాయి అనమాట. దాదాపుగా ఎయిట్ థర్టీకి వచ్చాను కిచెన్, ఎయిట్ థర్టీ కాదు ఇట్ ఎయిట్కి వచ్చా అనమాట. ఎయిట్కి వస్తే నైన్ థర్టీకి అయిపోయింది, గంటన్నర పట్టింది అనమాట. ఇంకా ఏదన్నా కిచెన్ టీ పెట్టడం, పిండి కలపడం, అలా అక్కడిక్కడ కూర్చొని చేసామనుకోండి లేట్ అయిపోయింది, బద్ధకంగా ఉంటుంది. స్టవ్ దగ్గరే ఉంటే కనుక ఇలా ఉంటుంది, కంటిన్యూస్గా చేసేసుకోవచ్చు పని అయితే. వాయిస్ చెప్పడానికి కూడా అంత యాక్టివ్గా రావట్లేదు. పక్కన పూరి చేసుకుంటే ఇంకా బాక్స్లో పూరి, అలాగే మీరు వీడియో అయితే చూపించలేదు, తమ్నైల్లో పెట్టేశాను. ఒక బాక్స్ నిండా చట్నీ వేశాను, పూరి పెట్టేశాను. ఇంకా పిల్లలు కూడా అవే తినేశారనమాట రెండు. మా వారు కూడా తినేసి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియో అయితే మీకు చూపిస్తారు. వెళ్ళాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ఎక్స్పీరియన్స్ అంటే ఎలా చేశారు ఏంటి, దర్శనం ఎలా అయింది అనేది ఫుల్ వీడియోస్ అయితే పెడతారు చూడండి చందన వాళ్ళ ఛానల్లో, మా ఛానల్లో కూడాను. ఇంకా పూరి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను అనమాట. ఇంకెందుకంటే రింగ్ లైట్ పెట్టేసి దానికి స్టాండ్ పెట్టేస్తాను కదా, మధ్యలో వెళ్తే ఆయిల్కి ఫోన్ కింద పడిపోతుంది అనేసి అలాగే ఉంచేసాను. ఇంకా ఎడిట్ చేసేటప్పుడు కొంచెం ఫాస్ట్లో పెట్టేశాను. కొన్నేమో ఆయిల్ ఎక్కువగా మనకి బాక్స్లో పెట్టినప్పుడు అంటుకుంటుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం డార్క్ కలర్ వస్తుంది కదా పూరి. అలా కొంతమందికి సాఫ్ట్గా ఇష్టం, మెత్తగా ఉంటే లైట్ కలరు, లైట్ కలర్ వచ్చేలానేమో ఇంట్లో తీసాను అనమాట పిల్లలకి ఒక రెండు రెండు. ఇంకా బాక్స్లో పెట్టి మనం పెట్టాల్సినవేమో కొంచెం బాగా పొంగిన తర్వాత కొంచెం కలర్ వచ్చేంత వరకే ఉంచాను. అప్పుడైతే ఆయిల్ ఆయిల్గా అంటుకోదు, కొంచెం పొడిగా ఉంటుంది. కొంతమంది పొడి పిండితోనే చేస్తారు, అవేమో కొంచెం నూనె మొత్తం రెడ్గా అయిపోయినట్టు, కింద మట్టి మట్టిగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది, ఆయిల్ ఖరాబ్ అవుతుంది. తర్వాత దాన్ని యూస్ కూడా చేయలేము అనమాట నెక్స్ట్ కర్రీ కూడాను. నేను కూడా కొంచెమే పెడతాను డీప్ ఫ్రైకి, ఏదైనా చిన్న కడాయి పెట్టేసి స్టీల్ పెడితే తొందరగా హీట్ అవుతుంది కదా. అలాగా ఇంకొచ్చేసి ఫోటో కోసం, తమ్నైల్ కోసం ఫోటో అయితే దిగాను అనమాట. నా ఫేస్ చూడండి ఎలా ఉందో, మొత్తం చెమటలు కారిపోతున్నాయి. కొంతసేపు ఫ్యాన్ కిందికి రారాదు అని అంటున్నారు. ఇంకా మధ్యలో వస్తే ఆయిల్ మళ్ళీ హీట్ అయిపోయింది, మాడిపోతుంది అనేసి ఇంకా అలాగే ఉండి చేసేసాను. ఇది ఒక్కటైతే అయిపోతుంది కదా అనేసి టూ కేజెస్ గోధుమ పిండి ప్యాకెట్, ఇది టూ అండ్ హాఫ్ రెండున్నర కేజీలది ఒక కేజీ అయితే వేసాను. ఇంకా తర్వాత దాన్ని ఇంకా రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని మళ్ళీ స్టోర్ చేసేసుకోవడమే. ప్రస్తుతానికైతే అయిపోయింది. ఈ మిరపకాయలు కూడా ఇప్పుడు తీసుకొచ్చినాయి, ఈరోజు తీసుకో. అవి కారం ఉన్నాయో లేదు రెగ్యులర్గా వాడేవైతే తెలుస్తుంది అనమాట, ఎలా ఉంటాయి ఏంటో నాకు తెలియలేదు. ఉప్పు అయితే కూడా అందాజగా వేసాను, కావాలంటే మళ్ళీ వేసుకుంటాను అనేసి. వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసేసి ఫ్రై చేశాను మిర్చి ఆల్రెడీ నూనెలో. అది మిక్సీ పట్టేసాను, అన్నంలో కాదు కాబట్టి మెత్తగానే చేసేసాను. టిఫిన్లోకి అయితే మెత్తగానే బాగుంటుంది, ముక్కలు ముక్కలుగా లేకుండా. ఇదనమాట ఈరోజు మన వీడియో.